యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుతున్నానండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, నీ అలంకరణ ఎలా ఉంది, నీ అలంకరణ ఎలా ఉంది అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. మరి మనం ఎలాగూ అలంకరించుకోవాలి, ఎలాగూ ఉండాలనేది దేవుని వాక్యము మనతో మరి స్పష్టంగా మాట్లాడుతుంది. అయితే తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనంలో రాయబడిందండి. దైవభక్తి గలవారమని చెప్పుకును స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తము తామును అలంకరించుకొనవలెను. మరి మనం ఎలాగూ అలంకరించుకోవాలో దేవుని వాక్యం తెలియజేస్తుందండి. మరి మన అలంకరణ ఎలా ఉందని దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్నారు. కాబట్టి మరి చిన్న ప్రార్థన చేసుకోవచ్చండి. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అయినా మీ అలంకరణ ఎలా ఉంది అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో నాయన మాతో మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. మేము ఎలాగూ అలంకరించుకోవాలి, మేము ఎలాగూ జీవించాలి నాయన, మేము నేర్చుకుని నాయన ఆ విధంగా మేము జీవించగలగడానికి సహాయం దయచేయమని చిన్న ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి మనం ఎలాగూ అలంకరించుకోవాలనేది దేవుని వాక్యం తెలియజేస్తుందండి. మరి దైవ భక్తి గలవారమని చెప్పుకున్నట్లు స్త్రీలకు తగినట్లుగా. మరి దైవ భక్తి కలిగిన స్త్రీ ఏ విధంగా ఉంటుంది? మరి ఆ స్త్రీ తను ఎలాగ అలంకరించుకుంటుందంటండి? సత్క్రియల చేత తను తను అలంకరించుకుంటుందంట. సత్క్రియలు అనగా మంచి క్రియలు. అందులో విశ్వాసం కానివ్వండి, ప్రేమ కానివ్వండి, దయాళత్వం కానివ్వండి, మంచితనం కానివ్వండి, ఆశా నిగ్రహం కానివ్వండి, మరి ఏదైనా కానివ్వండి, నిరీక్షణ కానివ్వండి, నమ్మకం కానివ్వండి, ఏదైనా కూడా మరి ఆమెకి అలంకరణగా ఉంటాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక దైవభక్తి కలిగిన స్త్రీ ఆ విధంగా ఉంటుంది. సత్క్రియల చేత, మంచి క్రియల చేత తమ్ము తామును అలంకరించుకుంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే మనము దైవభక్తి కలిగిన స్త్రీలకు తగినట్లుగా జీవించి మనము సత్క్రియల చేత మనం మనం అలంకరించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే మరి దినాన్న మరి ఎలాగో అలంకరించుకోవాలంటే మరి తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, మరియు స్త్రీ అనుకవయు స్వస్థతా బుద్ధియు కలవారై ఉండి, ఎలా ఉండాలంటే అనుకువగా ఉండాలంట, స్వస్థతా బుద్ధి కలిగి ఉండాలంట. మనము అనుకువ కలిగి ఉండాలి. మరి మన యొక్క అనుకువను బట్టి మన కుటుంబాన్ని మనం చక్కపరుచుకునే వారిగా ఉండాలండి. మరి ఇతరులతో వివాదము పెట్టుకోకుండా మరి దేవుని వాక్యం ఎరిగిన వారుగా మనం అనుకువ కలిగి జీవించే వారుగా ఉండాలని దేవుని వాక్యము ఇది నాన్న మనతో మాట్లాడుతుంది. అంత మాత్రమే కాకుండా స్వస్థత బుద్ధి కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మంచి బుద్ధిని మనం కలిగి ఉండాలి, ఇతరులకు సహాయం చేసే మనసు ఉండాలని దేవుని వాక్యము మనకి ఇది నాన్న తెలియజేస్తా ఉన్నది. ఇంకా తగు మాత్రపు వస్త్రములను చేత మనల్ని మనం అలంకరించుకోవాలి. అంటే మనకెంత అవసరమో అంత మాత్రమే మనం అలంకరించుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి ఇది నాన్న చాలామంది మరి దేవుని వాక్యాన్ని ప్రకటించిన వారే దేవుని నామానికి అవమానకరంగా మారుతున్నారండి. దేవుని వాక్యం ఏం చెప్తుంది అనేది మరి మరి మర్చిపోయి మరి ఇష్టానుసారంగా మరి పరిచర్య చేయడం వలన దేవుని నామానికి దినాన్న అవమానం కలుగుతుంది. దేవుని వాక్యంలో మరి పువ్వులు పెట్టుకోకూడదని, బంగారం వేసుకోకూడదని, లేకపోతే ఏమి ధరి వస్త్రాలు నాయన ఖరీదైన వస్త్రాలు ధరించుకోకూడదని ఎక్కడా రాయబడలేదు. కానీ దేవుని వాక్యం ఏం చేస్తుందంటే తగ్గు మాత్రపు వస్త్రములు చేత మనల్ని మనం అలంకరించుకోవాలని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి బంగారపు నగలు పెట్టుకోకూడదు, వస్త్రాలు వేసుకో మంచి ఖరీదైన వస్త్రాలు వేసుకోకూడదు, మరి మరి పువ్వులు పెట్టుకోకూడదు. ఇవన్నీ జీవగ్రంథంలో ఉంటే కనుక మరి అలనాడు ఇస్సాకుకి మరి రిబ్కాని వెతకటానికి మరి వెళ్ళినప్పుడు ఆయన ఏమిచ్చాడండి? మరి ముక్కుకి ముక్కు కమ్ములు ఇచ్చాడు, ఆయన కడియములు ఇచ్చారు, మరి బంగారపు వస్త్రములు ఆమెకి ఇవ్వబడినవి కదండి. మరి జీవగ్రంథంలో రాయబడదు కదా. అయితే తగి మాత్రపు వస్త్రములే ధరించుకోమని దేవుని వాక్యము సెలవిస్తుంది. కానీ అతిగా అలంకరించుకోకూడదని దేవుని వాక్యము మరి సెలవిస్తూ ఉంది. అంతేకాని మీరు బంగారం వేసుకోకండి, ఖరీదైన వస్త్రాలు ధరించుకోకండి, మరి పూలు పెట్టుకోకండి అని దేవుని వాక్యం చెప్తలేదండి. ఈ దినాన్న మరి దేవుని నామానికి చాలా అవమానం కలుగుతూ ఉన్నది. మరి ఒక వీడియోలో ఒక వ్యక్తి అంటున్నాడు కదా, బైబిలే మరి చెత్త, బైబిలే అన్నిటికీ మరి నాశనానికి, బైబిల్ కరెక్ట్ కాదని ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. అంటే ఆ అవకాశము మాట్లాడే వారికి ఎవరిస్తున్నారండి? క్రైస్తవులు ఇస్తున్నారు. మరి మనం మాట్లాడినప్పుడు మన ప్రవర్తన సరిచూసుకోవాలి. మనం కరెక్ట్ మాట్లాడుతున్నామా లేదా అనేది మనం ఆలోచించవలసిన వారమై ఉన్నామండి. మరి గొప్ప గొప్ప ప్రసంగాలు మనం చేయొచ్చు, గొప్ప గొప్పగా మాట్లాడవచ్చు. ఒక్కొక్కసారి మన నోటి నుంచి తప్పులు వస్తూ ఉంటాయి. వాటిని మనము మరి మాట్లాడినప్పుడు సరిచేసుకునే వారిగా ఉండాలి. ఈ దినాన్న వాళ్ళు అవకాశం తీసుకుంటున్నారంటే మనం మాట్లాడే విధానాన్ని బట్టే అని మనం అర్థం చేసుకోవాల్సిన వారం. దేవుని నామానికి మనం ఘనత తేవాలి, దేవుని నామానికి మనం మహిమ తేవాల్సిన మనము మరి మన ద్వారానే దేవుని నామము అవమానింపబడుతుందండి. చాలా మరి చులకనగా మాట్లాడుతున్నారు, బైబిలే కరెక్ట్ కాదని మాట్లాడుతూ ఉన్నారు ఈ దినాన్న. ఆ వీడియో చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. మరి దేవుడు సమస్త సృష్టిని కలుగజేసింది ఆయనే కదండి. మరి ఆ ఒక వ్యక్తి అంటున్నాడు, పై ఏ దేవుణ్ణి ఆరాధించకూడదు, పైన ఆకాశమందు కింద భూమి అందు సమస్త విధాలు నేనే దేవుడిని అని ఆయన చెప్తున్నాడు. ఆ బైబిలే తప్పు అని మరి ఆ వ్యక్తి మాట్లాడుతూ ఉంటున్నారు. నిజముగా మరి మొదటి నుంచి మరి చివరి వరకు జీవగ్రంథాన్ని చదివినట్లయితే ఒక మనిషి అర్థం చేసుకోగలడండి. ఏదో ఒక చోట ఒక మూలన ఒక వాక్యం చదివి మరి జీవ గ్రంథాన్ని అర్థం చేసుకోవడం అంటే అది మరి ఎవరి వల్ల సాధ్యపడేది కాదు. మరి మన వాక్య పరిచర్య చేసినప్పుడు మనం చాలా జాగ్రత్త కలిగి ఉండాలని మరి నేను ఈ దినాన్న అనేక మంది దైవ సేవకులకి, దైవ సేవకురానులకి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ద్వారా దేవుని నామానికి అవమానం కలగకూడదని. మరి ఇక్కడ తగు మాత్రపు వస్త్రములంటే మరి బంగారములతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక. అంటే మరి దేవుని వాక్యం తగు మాత్రపు వస్త్రములే ధరించుకోమని. ఇప్పుడు మనము నెలకి వచ్చి ఒక పదివేలు సంపాదించుకుంటున్నాం అనుకోండి, ఆ పదివేల్లోనే మనకి ఏ అవసరతలు ఉన్నాయో అవసరతలు మరి చక్కబెట్టుకుంటాం. అందులోనే మనకున్న దాం మనకున్న దాంట్లోనే మనం ఏం చేస్తాము, మనకి మనం ఎంతవరకు ఖర్చు చేసుకోగలమో అంతవరకే ఖర్చు చేసి మరి వస్త్రమైనా ఏదైనా మన స్తోమతను కొద్దీ మనం కొనుక్కుంటాం. అదే దేవుని వాక్యం మనకి తెలియజేస్తూ ఉన్నది. మరి అతిగా అలంకరించుకోకండి అని దేవుని వాక్యం సెలవు. ఎందుకంటే అతిగా అలంకరించుకోవడం వల్ల కూడా ప్రమాదం ఎవరికండి, మనకే. మరి ఏ ఎవడొస్తాడా దొంగ, ఏమెత్తుకుపోతాడా, మరి ప్రాణం తీసేస్తాడా, ఏం తెలియని పరిస్థితులు కదండి. ఒక వ్యక్తి మరి చక్కగా అలంకరించుకొని మరి బయటికి వెళ్తూ ఉంటుంది. మరి ఆమె ఆ బంగారం పెట్టుకున్న మరి ఆమె మెల్ల నిండా వేసుకుని వెళ్తా ఉన్నప్పుడు ఒక వ్యక్తి చూస్తాడనుకోండి, ఏదన్నా దొంగ, మరి ఏం చేస్తాడు? దానికోసం ఆమెను చంపడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు. అతిగా అలంకరించుకోవడం వల్ల మరి మనకే ప్రాణానికి నష్టం కలుగుతుంది. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, తగుమాత్రపు వస్త్రములే ధరించుకోండి అని దేవుని వాక్యం సెలవు. మనకి ఎంత అవసరమో మనం అంతవరకే హెచ్చించుకోవాలి. అంటే ఎక్కువ అలంకరణ కాకుండా మరి ఒక దైవభక్తి కలగ స్త్రీ, అనుకోగలిగిన స్త్రీకి తగినట్లుగా మరి అలంకరించుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. వీటిని ఆధారం చేసుకుని మరి ఈ బంగారం పెట్టుకోకూడదు, అవి వేసుకోకూడదు, ఇవి వేసుకోకూడదు అని దేవుని వాక్యం చెప్పట్లేదండి. మరి మనం ఎంత మటుకు దేవునికి విధేయతను చూపించగలమంటే అది మన ఇష్టం, మన మన ఇష్టం మీద ఆధారపడి దేవుని కొరకు మరి నేను ఎలాగూ జీవించాలనుకుంటున్నాను, నేను దేవుని కొరకు ఎలా ఉండాలని ఒక నిర్ణయం నువ్వు తీసుకున్నప్పుడు దేవునికి ఆ విధంగా జీవించడానికి అది నీ ఇష్టమై ఉన్నది. నీ ఇష్టాన్ని కాదనే హక్కు ఎవరికి ఉండదు. కానీ మరి దేవుని వాక్యము మనకి ఏం నేర్పిస్తుందంటే మనము సత్క్రియల చేత మనని మనం అలంకరించుకోవాలని దేవుని వాక్యం ఈ దినాన్న మనం తెలియజేస్తూ ఉంది. మంచి ఆలోచనలు కలిగి మనం నడుచుకోవాలండి. దేవుని మార్గంలో నడవాలి, దేవుని త్రోవలో మనం నడిచేవారిగా ఉండాలి. మరి విధేయత కలిగిన స్త్రీగా మనం ఉండాలి. మరి దైవభక్తి గల స్త్రీగా ఉండాలి. ఇతరులకు సహాయం చేసే స్త్రీగా ఉండాలి. ఇలాగూ మరి దేవుని వాక్యము మరి సత్క్రియల చేత అలంకరించుకోమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అంతేకాని దేవుని వాక్యానికి అవమానాన్ని మరి అనేక మంది కలిగిస్తున్నారు. మరి ఈ దినాన్న దేవుని నామానికి అవమానం కలుగుతుంది. దేవుని వాక్యము మరి చెప్పే విధానంలో మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి దేవుని వాక్యాన్ని ప్రకటించేవారు ఉండాలని దేవుని వాక్యం ఈ దినాన్న మన హెచ్చరిస్తూ ఉందండి. దేవుని నామానికి అవమానం కలగకుండా, మన ద్వారా దేవుని నామము దూషింపబడకుండా మరి మనము వాక్య పరిచర్య చేసేవారు ఉండాలి. చాలా జాగ్రత్తగా మరి వాక్యాన్ని ప్రకటించేవారు ఉండాలని ఇది నాన్న మరి దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఎవరో ఎక్కడో ఏదో విధంగా మరి పరిచర్య చేస్తూ ఉంటే మరి వాళ్ళ మీద కావాలని మరి కావాలని వాళ్ళ మీద నిందలు వేస్తున్నారు, లేకపోతే నిజంగా వాక్య పరిచర్యలో తప్పులున్నాయో మరి ఏంటో మనకు తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ దినాల్లో అనేక మంది దైవ సేవకుల్ని అరెస్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అనేక మంది మరి దేవుని నామానికి అవమానకరంగా మారిపోతూ ఉన్నవారు ఉన్నారండి. అలాగూ కాకుండా మరి ఈ దినాన్న మరి దేవుని కొరకు మన ప్రాణమైన ఇచ్చి మరి దేవుని కొరకు సువార్తను వెదజల్లేవారు ఉండాలి. దేవుని నామానికి ఎటువంటి అవమానం కలగకుండా మరి మన ప్రవర్తన జాగ్రత్తగా సరిచూసుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రతి క్రైస్తవులు మరి అణుకువ కలిగిన వారిగా, మరి సత్క్రియల చేత తమను తమను అలంకరించుకునే వారుగా ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములు చెల్లించున్నామయ్యా. ఈ దినమందు తండ్రి నీ కృపకై వందనాలు, నీ ప్రేమకై వందనాలు. ఇది నాన్న తండ్రి నాయన, మరి నువ్వు ఎలాగో అలంకరించుకుంటున్నా అనే అంశం ద్వారా నాయన మాట్లాడు నాయన. సత్క్రియల చేత నాయన ప్రభా మరి తను తాను అలంకరించుకోవాలని నీ వాక్యం సెలవిస్తుంది. అవును ప్రభా, మంచి అనుకువ కలిగిన వారిగా, స్వస్థ బుద్ధి కలిగిన స్త్రీలుగా నాయన, ప్రేమ, నిరీక్షణ, నమ్మకం కలిగిన స్త్రీలుగా నాయన, ఇతరులకు సహాయం చేసేవారుగా నాయన ప్రభా, నాయన మంచి నాయన పనులతో నాయన ప్రభా, మంచి క్రియలతో నాయన ప్రభా, నాయన తమ తాము అలంకరించుకునే వారిగా ప్రతి స్త్రీ ఉండడానికి సహాయం దయచేయండి. ఇది నాన్న తండ్రి అనేక మంది నాయన నీ యొక్క జీవ గ్రంథమే నాయన ప్రభా రాంగ్ అని నాయన ప్రభా చెప్తా ఉన్నారు తండ్రి. అలాంటి పరిస్థితులు కలగకుండా తండ్రి నాయన, ఎవరైతే నాయన ప్రభా నీ జీవ గ్రంథం కరెక్ట్ కాదంటున్నారో వారికి నాయన ప్రభా నీ జీవ గ్రంథం యొక్క గొప్పతనాన్ని తెలియజేసి వారు నిన్ను తెలుసుకోవడానికి కృప దయచేయమని ప్రభా ఆయన చిన్న ప్రార్థన దీన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.